నా సందులో ఉన్నాను, మీ సందుకు రసము.
ఇంకా కొయ్యి, ఇంకా అట్లా కొయ్యి, అట్లా కోసుకుందాము. అట్లే కొయ్యి, ఇంకా కొయ్యి.
నువ్వు తినిపించు తూ ఆపి తూ. ఏది?
మాము.
అయిపోయినా లేరా చెల్లి చెప్పు.
జూమ్ చేయొద్దు.
ఆ.
కదిరి పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలైన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కాన్సీరామ్ యొక్క వారసురాలు బెహన్ కుమారి మాయావతి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఇంతమంది సమక్షంలో ఈ వేడుక జరుపుకోవడం జరిగింది. ఈ వేడుకలో ఇంతమంది పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క ఉద్యమ జైభీములు తెలుపుతూ కొన్ని విషయాలు నేను ఇక్కడ మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. అవేమంటే, బెహన్ కుమారి మాయావతి గారు జీవితాన్ని బహుజనుల కోసం త్యాగం చేసి నాలుగు సార్లు ఉత్తరప్రదేశ్ అనే ఒక భారతదేశానికి గుండె లాంటి అయిన రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిందంటే మనము కొన్ని విషయాలు ఆలోచించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ అనేది మనువాదానికి పెట్టిన పుట్టిండ్లు. అటువంటి రాష్ట్రంలో బడుగు బలహీన తర వర్గాల తరఫున ఒక దళిత మహిళ అయి ఉండి భారతదేశానికి గుండెకాయన ఉత్తరప్రదేశ్లో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిందంటే ఎంత గర్వించదగ్గ విషయమో. అటువంటి ఉక్కు మహిళ పుట్టినరోజు నువ్వు ఇక్కడ ఇందరి సమక్షంలో జరుపుకుంటున్నామంటే మనము చేసుకున్న ఎంతో అదృష్టమని. ఎందుకంటే మ బహన్ కుమారి మాయావతి గారు ఒక ఉత్తరప్రదేశ్లో కాదు, భారతదేశంలోనే కాన్సీరామ్ యొక్క ఆలోచనలను భుజాన మోసుకొని మనకందరకు నాయకురాలుగా ఈరోజు ముందుకు పోతుంది పోతున్నారు. అటువంటి మహిళ, అటువంటి ఉక్కు ఐరన్ లేడీ పుట్టినరోజును ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇంతమంది సమక్షంలో జరుపుకోవడం ఎంతో సంతోషదాయక విషయము తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క జై భీములు తెలియజేస్తున్నాను. పచ్చిబాబు.